యూకేలో వన్ ఇయర్ మాస్టర్స్ నో ఐఎల్టీఎస్ రిక్వైర్డ్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా హై వీసా సక్సెస్ రేట్ అంటే ఇప్పుడు ఎలా ఉందంటే సొసైటీలో అంటే తప్పు రైట్ అని తెలుసుకునే లోపు లేడీస్ ఒక వైపు ఉండి పది మంది అబ్బాయిలు ఉన్నారు ఫస్ట్ వాళ్ళనే తప్పని ఆ వేలో ఉంది ఎందుకంటే మన చట్టాలు ఆ లేడీస్ కి ఇచ్చే రెస్పెక్ట్ అది దాన్ని దుర్వినియోగం చేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు సో మీరు ఒక లేడీతో పోరాడాల్సి వచ్చిందనమాట లేడీతో పోరాటం కూడా కదండి అసలు మామూలు లేడీ అనే కంటెక్షన్ తీసేసేయండి సాధారణ మహిళ ఎవ్వరు కూడా అలాంటి పని చేయరు ఓకే అంటే మనం అక్రమ సంబంధాలు అక్కడ చూస్తుంటాం కానీ అక్రమ సంబంధాలు పెట్టుకొని కూడా అవతల వాళ్ళని బ్లేమ్ చేసే అంత ధైర్యం చేయరు తప్పు మనం ఏదో ఉన్నప్పుడు సరే ఏదో గుడిసప్పుడు కాకుండా మన పని మనం చేసుకుందాం అనుకుంటారు కానీ తప్పు మన మీద పెట్టుకుని అవతల వాళ్ళని బెదిరించి ఏదైనా సరే నువ్వు నాకు అది బాహుబలి సినిమాలో అనుష్కని ఒకరోజు ప్రభాస్ కొడుకు వచ్చి సేవ్ చేసుకొని తీసుకెళ్ళిపోతాడు తీసుకెళ్ళిపోయినప్పుడు ఆయనకి నరాలు చిట్లు పోతుంటాయి ఎక్కడ ఈవిడెక్కడ రోజు ఆవిడ సంకీర్ణంలో నుంచి వచ్చే సౌండ్ నాకు చాలా ఇంట్రెస్ట్ అట్లా ఏమన్నా స్లేవా లేవా రాజధరణ రాకపోతే రావాల్సిందే రాజధరం రావాల్సిందే రోజు ఇక్కడ రావాల్సిందే తిట్టించుకోవాల్సిందే కొట్టించుకోవాల్సిందే పైశాచిక సాడిస్టిక్ ఇది సాధారణ మహిళలు కాదు ఒక సైకో కరోడాల టైప్ అది మనం ఆడియో వింటే ఖచ్చితంగా చాలా క్లియర్ కట్ గా అర్థమైపోతుంది అంత దారుణమైన దుర్భాషలు ఎవరు ఆడు చాలా మంది క్లారిటీ వచ్చి ఉంటుంది ఆడియోతో అప్పటికీ కూడా కొంతమంది వాళ్ళు ఇచ్చే వాళ్ళ కోసం మళ్ళీ మిగతా రకాల మంచం కోళ్ళు గుండె చప్పుడు ఇవన్నీ కూడా మనం బయటపెట్టాల్సి వచ్చిన సో ఓకే మొత్తానికైతే మీరు సాధించారు అంటే రాజధాని నుండి వచ్చిన ఒక బెస్ట్ కాంప్లిమెంట్ అంటే అన్ని సార్లు ద హగ్ మోస్ట్ పవర్ఫుల్ ఇట్ మీరు ప్రెస్ మీట్ ముందు వచ్చారు వెళ్ళిపోయారు ప్రెస్ మీట్ తర్వాత మేము అంటే అదంతా దాడిలు జరిగిన తర్వాత కూడా అంటే మీడియా తరపు నుండి మాట్లాడాం తర్వాత కూడా చెప్పారు మీ గురించి ఒక రెండు వర్డ్స్ అయితే నా తరపు నుండి మాట్లాడినాడు అని మీరు అనుకునే కన్నా న్యాయం తరపు నుండి మాట్లాడినాడు కాదు అందుకు నా సోదరి అనుకున్నాను అన్నారు నాకు ఆ వాడు చాలా బాగా నచ్చింది అంటే శేఖర్ బాషా లాంటి ఒక వ్యక్తి ఉన్నారు అంటే కొంతమంది రూమర్లు వేయడానికి కొంచెం భయపడతారు సో ఇది ట్రూ అదే సో నిజంగా దానికైతే నేనైతే సూపర్ అండ్ కమ్యూర్తో బాగా నేనే ఉండక్కర్లేదు అదే ప్రతి ఇంటర్వ్యూ కూడా అది చెప్తున్నాను నేనే ఉండక్కర్లేదు మీడియాలో ఎవరైనా సరే నిలదీసి అడగండి గట్టిగా అడగండి భయపడద్దు ఆవిడ లేడీగా అయితే ఏమిటి ఎవరైతే ఏమిటి ఆవిడ వెనకాల పెద్ద లాయర్ ఉంటాయి ఏమిటి లేకపోతే చిన్న పెద్ద పెద్ద ఛానల్ ఉంటాయి ఏమిటి ఏం అవసరం ధైర్యంగా అడగాలి అవే సూపర్ అదే చెయ్యి బాగానే ఉందా ఇప్పుడు చెయ్యి కానీ ఓకేనా మొత్తం అంటే ఇక్కడ నుండి ఎందుకు అడుగుతున్నాను అంటే ఇక మీద అంతా ఫిజికల్ గానే ఉంటాయి పర్లేదు అదే నేను టెస్ట్ చేసుకుంటున్నా పది పదిహేను టిప్స్ దాకా కొట్టడం వల్ల అంతకు మించి కొంచెం లైట్ ఇప్పుడు వస్తుంది ఓకే అంటే జనరల్ గా బిగ్ బాస్ అంటేనే ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదు అనే ఒక దీనిలో ఉన్నాం సో టాస్క్లు గేమ్స్ దీంతో ఆడేది ఉంది దీంతో ఆడేది ఉంది సో అన్నీ మీరు సిద్ధంగా ఉన్నారా అని అన్ని అడిగి సిద్ధంగానే ఉన్నాను ఏం జరుగుతుంది అంటే ఏంటి ఫైనల్గా అక్కడి నుండి మీరు ఏం తీసుకొద్దామని వెళ్తున్నారు బిగ్ బాస్లోకి నేను తీసుకొద్దామని తీసుకుందామని వెళ్ళటం లేదు మీ మనసులు దోచుకుందాం సో ఆడియన్స్ మనసులు దోచుకుందాం అంటే జనరల్గా నాకు తెలిసి ఇప్పటివరకు ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ అయితే దోచుకున్నారు మీ క్లారిటీ అయిన మాటలతో సో ఇక్కడ నుండి మీ బిహేవియర్ వాళ్ళని డిఫరెంట్ కోణం కంప్లీట్ డిఫరెంట్ ఓకే సో ఇప్పటివరకు అంటే ప్రతి సీజన్కి వెళ్ళే వాళ్ళు కొంచెం తెలుసుకోను చూసుకోను వెళ్తారనమాట ఈ సీజన్ ఏ కంటెస్టెంట్ అడుగుతున్నా ఒక డిఫరెంట్ మైండ్తో వెళ్తున్నాం ఏం జరిగితే అది జరగని ఉండాలి కదా మాకు కూడా చాలా రేరుగా కనిపిస్తుంది సో మీరు అలాంటివి ఏం తెలుసుకోలేదా ఇదని ఎవరో అన్నమీను ఎక్కడో విన్ను అన్నట్టు అక్కడక్కడ అంటే నేను ఆల్రెడీ కొంత చూసాను బట్ చాలా మంది చెప్పడం బయట ఇట్లా ఉంటుంది లోపల ఇట్లా ఉంటుంది ఇవన్నీ కూడా కొన్ని జాగ్రత్తలు ఇవన్నీ కూడా చెప్తున్నారు సో కొంత నాలెడ్జ్ ఉంది